Hi friends, welcome back to our channel Venna's Vlogs.
Hi friends, welcome back to our channel Venna's Vlogs. ఈరోజు మేము
ఈరోజు మేము మీకు నువ్వుల ఆవకాయ పచ్చడి చూపించబోతున్నాం అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు: సాల్ట్ మిక్సీ చేసేసారు, నువ్వులు ఒక బౌల్ నువ్వులు తీసుకున్నారు, ఒక గిన్నెడు మిక్సీ పట్టేస్తున్నారు మెత్తగా మంచిగా. తర్వాత కొన్ని పచ్చిమిరకాయలు తీసుకున్నారు, వాటిని కూడా మిక్సీ పెడుతున్నారు చూడండి. పచ్చిమిరకాయలతో పెడుతున్నాం అనమాట. నువ్వులు పచ్చిమిరపకాయలు వేసి పెడుతున్నాం ఆవకాయ. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇది ఆంధ్ర స్టైల్లో చేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్, నిలవ ఉంటుంది, డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. ఆవకాయని చాలా వెరైటీస్ పెడతారు కదా, చాలా చాలా డిఫరెంట్గా పెడుతుంటారు చాలామంది. సో మేము కూడా అలా చాలా వెరైటీస్ పెడుతూ ఉంటాము చూడండి. అండ్ కొంచెం ఒక టూ స్పూన్స్ ఆఫ్ అల్లం యాడ్ చేసాము ఆయిల్లో డైరెక్ట్గా, ఏమి వేయకుండా అల్లం ఒకటి వేసి వేపుతున్నాము అల్లం పేస్ట్. దాని తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ యాడ్ చేస్తున్నాము. ఇందాక పట్టి పెట్టాం కదా, ఆ పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాము. పచ్చి వాసన పోయే వరకు వేపేసుకున్నాము. నార్మల్గా ఏంటంటే ఆవకాయలో చాలామంది ఆయిల్ వేడి చేసేయరు కదా, కానీ నువ్వుల ఆవకాయకి వేడి చేసుకుని ఇలా చే అన్నీ ఫ్రై చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని వేసుకున్నాం అనమాట, కట్ చేయకుండా అలాగే వేసేసాము. తినేప్పుడు ఇవి నోటి కింద పడితే టేస్ట్ భలే ఉంటుంది అసలు. పచ్చిమిరపకాయలు ఆవకాయ పచ్చిమిరపకాయలు కలిపి ఇలా పెట్టుకుంటే మాత్రం టేస్ట్ అదిరిపోయిద్ది అసలు. స్మెల్ ఇది వేపుతుంటేనే సూపర్ వస్తుంది, ఎందుకంటే మనం అల్లం కూడా వేపాం కదా ఆయిల్లో, అలా రెండు కలిపి కాంబినేషన్ మంచి స్మెల్ వస్తుంది అనమాట. పచ్చడి ఇంకా టేస్ట్ బాగుంటుంది చూడండి. ఇలా వేపేసుకున్నాం కదా, ఇప్పుడు నువ్వుల పొడి యాడ్ చేస్తున్నాము.
అంతా వేసేయచ్చు కదా.
మొత్తం ఒక కప్ ఆఫ్ నువ్వుల పొడి యాడ్ చేస్తున్నాము.
నువ్వులు నువ్వు పిండి అంతా వేసానా అంటున్నా.
ఇలా నువ్వులు యాడ్ చేసిన తర్వాత ఇది మెంతు పొడి అనమాట. మెంతుల పొడి మీ ఇష్టం, మీరు మీరు తీసుకున్న కాయల క్వాంటిటీని బట్టి నువ్వు మెంతులు యాడ్ చేసుకోండి. నువ్వులు మెంతులు మేమైతే కొన్ని కాయలే పెట్టుకుంటున్నాము. మేము ఆల్రెడీ ఆవకాయ పెట్టేసుకున్నాము. సో దాంట్లో కొన్ని కాయలు పక్కన తీసి తీసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు పట్టిన సాల్ట్ ఉంది కదా, అదే మిక్సీలో పట్టేసాం కదా, ఆ సాల్ట్ యాడ్ చేస్తున్నాము. సాల్ట్ అయితే అది మీ ఇష్ట ప్రకారంగా మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. మేము ఇక్కడైతే ఒక కప్పుతో చూపించాం కానీ కప్పు ఏం మేము కూడా వేయట్లేదు. ఒకసారి కలిపేశాక టేస్ట్ ఎలా ఉంటుందో చూసి అప్పుడు పడితే, ఎలాగో మనం త్రీ డేస్కి ఆయిల్ అది ఓ సరిపోయిందా లేదా, ఉప్పు అది సరిపోయిందా లేదా చూడడానికి తీసి చూస్తాం కదా, ఆ టైంలో ఇది వేస్తామన్నమాట. ఇలా వేసుకొని మొత్తం మిక్స్ చేస్తున్నాం చూడండి.
అది మంచి అన్నీ మంచి నీట్గా మిక్స్ అయిపోయిన తర్వాత చూడండి బాగా ఇక్కడ కూడా పిండి కదా, అది ఆయిల్ వేడిగా ఉంది కదా, ఉండలు అది కట్టకుండా నీట్గా పిండి మంచిగా మిక్స్ చేసాం మేము.
లాస్ట్లో ముక్కలు వేసి కదా. అదే అవన్నీ వేసాను, ముక్కలు వేస్తున్నాను ఇప్పుడు.
ఆవకాయ ముక్కలు ఇప్పుడు యాడ్ చేస్తున్నాం చూడండి. అన్నీ యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో ఆవకాయ ముక్కలు యాడ్ చేస్తున్నాం మేము. మేము కొంచెమే ఆవకాయలు పెట్టుకుంటున్నాం, నువ్వుల పచ్చడి, నువ్వులు ఆవకాయ కలిపి కొన్ని ఆవకాయలు మాత్రమే పెట్టుకుంటున్నాం అనమాట. హైదరాబాద్లో చాలా రేటు ఉంది మామిడికాయ రేట్లు అసలు, అబ్బోయ్. ఏపీలో ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. చూడండి అన్నిటికీ పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకున్నాము. ముక్క దానికి కర్ర ఆ గ్రేవీలో ముక్క మంచిగా మునిగిపోయి మంచిగా అన్నిటికీ ముక్కకంతా గ్రేవీ పట్టుకునేలాగా యాడ్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లో మనకి రుచికి సరిపడా మనం తినే అంత కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మేమైతే ఒక చిన్న కప్పు కారాన్ని అయితే యాడ్ చేసాము. మరి పచ్చిమిరకాయలు వేసారు, పేస్ట్ వేసారు, కారం ఎక్కువ అవ్వదా అంటే ఏం అవ్వదండి. మీరు ఇప్పటి వరకు మీరు ఆవకాయ అంటే నార్మల్గా ఎప్పుడు పెట్టుకునేలాగే పెట్టుకుని ఉంటారు, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని. ఇలా ట్రై చేయండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. మాటల్లో చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీకు అర్థమైపోయిద్ది. అన్నీ సమానంగా కలిసేసి క్వాంటిటీ సరిపోయేలాగా అన్నీ వేసి మిక్స్ చేస్తే టేస్ట్ ఇంకా అసలు వేరే లెవెల్ అనమాట. చూడండి అయిపోయింది. కలిపేసి ఒక డబ్బాలో ఎత్తి పెట్టేసాము. మళ్ళీ మీకు త్రీ డేస్ తర్వాత చూపిస్తాం. ఇదిగోండి మొన్న పెట్టుకున్నాం కదా మన పచ్చడి, ఇలా అయిపోయింది అనమాట. అన్నీ సరిపోయాయి, ఆయిల్ సాల్ట్ అన్నీ సరిపోయాయి. మా పచ్చడి మేమైతే సూపర్ ఎంజాయ్ చేస్తున్నాము. మీరు కూడా పెట్టుకున్నారా లేదా మాకు కామెంట్ చేయండి. Thank you for watching.